ఇప్పుడు మనం గుడి చుట్టూ తిరుగుతున్నప్పుడు చాలామంది గుడి వెనకాల కూడా దండం పెట్టుకుంటారండి. కానీ కొన్ని చోట్ల కొన్ని ప్రచ ప్రవచనాల్లో అట్లా విన్నాము, గుడి వెనకాల దండం పెట్టుకోకూడదు అని. దీనిలో ఎంతవరకు నిజం ఉందండి?
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళు అంటే వాళ్ళని పెద్దవాళ్ళు చెప్పిన మాటకి పదుగురాట మాట పాడి అయ్యి దరజల్లు అంటారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు చెప్తారు, అది వేరే విషయం.
ఉమ్.
ఎందుకంటే ఎన్నెన్ని మనం పాటించగల అన్నీ పాటించగలగాలంటే మనకు కష్టం.
ఉమ్.
కాబట్టి చుట్టూ తిరగడంలోని వెనక గుడి వెనక నమస్కారం పెట్టడంలో కూడా దోషం అనేది ఉండదు.
ఉమ్.
కాకపోతే అది కాదు, వ్యర్థం వ్యర్థమైన పని ఎందుకు చేయాలి దేవాలయానికి వచ్చినప్పుడు?
ఉమ్.
కాబట్టి వ్యర్థం అని పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి అక్కడ మానేయడమే, అది ఉద్దేశం.
ఉమ్.
రెండోది, వెనక్కి పెట్టిన వెనక్కి పెట్టి దండం పెట్టడం తల శిరోచారికి మన శరీరంలో ఉండేటువంటి పాపాలన్నిటికీ కూడాను ఒక్క వెంట్రుకల మీదే ఉంటుంది.
ఉమ్.
కాబట్టి శిరోమండనం ఎందుకు చేస్తారంటే ఆ వెంట్రుకలు లేకుండా చేసుకుని దైవ దర్శనం చేస్తారు.
ఉమ్.
కాబట్టి మన వెంట్రుకల మీదే ఉంటుంది కాబట్టి ముండనం చేసుకొని వెళ్తారు, శిరోమండనం చేసుకొని దేవదర్శనం దైవ దర్శనం చేస్తారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ పవిత్ర స్థలంలో మన వెంట్రుక తాలూకా మన వెంట్రుకు స్పర్శ పడకూడదు, అందుకే వెనక దండం పెట్టకూడదు అని అంటారు.
ఉమ్. ఉమ్.
అర్థమైంది కదా?
అర్థమైందండి.
కాబట్టి పాదాల శివుడికి మనకు కొన్ని ధూళి దర్శనాలు ఉంటాయి.
ఉమ్.
ధూళి దర్శనాలు ఉన్నా కూడా శ్రీశైలం వగైరా కొన్ని కాశీ ఇవన్నీ కూడా ధూళి దర్శనాలు అంటారు వాటికి.
ఉమ్.
అంటే మనం ఎలాగున్నా సరే వెళ్ళిపోయి దర్శనం చేసుకోవచ్చు.
ఉమ్.
తల కొంతమంది ఏం చేస్తారు, తల ఆనించిస్తారు.
ఉమ్.
తల ఆనించడం వేరు, నుదురు ఆనించడం వేరు, జుట్టు ఆనించకూడదు.
జుట్టు ఆనించడం.
తర్వాత ఈ తీర్థం పుచ్చుకునేటప్పుడు కూడాను ఈ తీర్థం తలక తడి కూడా జుట్టుకు రాయకూడదు.
ఉమ్. ఉమ్.
ఇలాగ ఇలా రాసుకొని ఇంతవరకు తీసుకొచ్చి ఇక్కడ ఇలాగ అని ఇలా కళ్ళకు రాయాలి, కనురెప్పల మీద రాయాలి, అంతే తప్ప ఆ జుట్టుకు రాయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
స్పర్శ ఒక ఒక వెంట్రుక మీద మాత్రం స్పర్శ పడకూడదు.
ఉమ్.
అది జాగ్రత్తలు తీసుకోవాలి తీర్థం తీసుకునేటప్పుడు.